అనూరుడు అంటే ఊరువులు లేనివాడు అని అర్థం. ఇతడు కాళ్ళు, తొడలు లేకుండా పుట్టడం వల్ల అనూరుడు అనే పేరు వచ్చింది. అనూరునికే అరుణుడు అని ఇంకొక పేరు కూడా ఉంది. ఇతని తండ్రి కశ్యప ప్రజాపతి, తల్లి వినత. ఈమె సవతి కద్రువ. వినత, కద్రువ నెలలు నిండాక బిడ్డలకు బదులుగా గుడ్లను ప్రసవించారు. వినతకు రెండు గుడ్లు పుట్టాయి. కద్రువ కన్న గుడ్లు సకాలంలో పగిలి పిల్లలు బయటికి వచ్చారు. వాళ్లే నాగసంతతి. ఇక ఎంతకాలం గడిచినా వినత కన్న గుడ్లు పగలలేదు. లోపల అసలు పిల్లలున్నారో లేదో తెలియక వినత తల్లడిల్లిపోయింది. ఇంకొక వైపు తన సవతి పిల్లలు కళ్ల ముందు తిరుగుతూ ఉంటే ఆమె ఆత్రం పట్టలేక ఒక గుడ్డును పొడిచి చూసింది. ఆ గుడ్డు లోపల కాళ్ళు ఇంకా ఏర్పడని నవయవ్వనుడైన కుమారుడు కనిపించాడు. అతడే అనూరుడు. అతడు తనకి ఇలాంటి దుస్థితిని కలిగించినందుకు తల్లి మీద కోపించి 1000 ఏళ్లపాటు సవతి అయిన కద్రువకు దాసిగా ఉండమని శపిస్తాడు. రెండవ గుడ్డులో మహాబలాఢ్యుడైన గరుత్మంతుడు ఉన్నాడని, తొందరపడి ఆ గుడ్డును పగలగొట్టవద్దని చెప్తాడు. అప్పుడే సూర్యుడు వచ్చి అనూరుణ్ణి తన సారథిగా చేసుకుంటాడు. ఇదే అనూరుడి జన్మ వృత్తాంతం.